నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ Vilasagaram Ramesh. Two thousand nineteen Maruti Ertiga Z D I plus, twelve forty eight C C, smart hybrid engine, navigation chip కూడా ఉంది లోపల. ఢిల్లీలో అమ్మకానికి ఉంది సార్. ఇప్పుడే కస్టమర్ దగ్గరికి అమ్మకానికి వచ్చింది. నేను కూడా ఇక్కడనే ఉన్నా, వీడియో తీస్తున్నా. వాళ్ళకన్నా ఇంట్రెస్ట్ ఉంటే చెప్పుర్రి. బండికి చిన్న చిన్న పనులు ఉన్నాయి, చేసిస్తాడు. ఇట్లనే అమ్మరు. ఇక ఇక్కడ రస్ట్, సారీ, ఈ బంపర్ల గీతలు ఉన్నాయి. ఈ బానెట్ ఒకసారి పెయింట్ అయినట్టుంది ఆల్రెడీ. ఫ్రంట్ గ్లాస్ మా సీసీ ఫ్రంట్ గ్లాస్ మారింది. చ- చావి ఆన్ చేసిన కదా, అందుకే లాభం. ముంగట రెండు సిల్ టైర్లు ఉన్నాయి. ఢిల్లీ నెంబర్, గ్రే కా sorry maroon red, Maruti Ertiga Z D I plus, front glass మారింది. Central A C, four power windows, power steering వస్తుంది. డోర్లు అయితే ఏం మారలేవు. స్మార్ట్ హైబ్రిడ్ ఇంజన్ ఇది. ఈ డిక్కీకి కూడా డెంట్లు ఉన్నాయి. ఇది మొత్తం చెక చెక మెరిపించి అమ్ముతారు సార్. ఇట్లనే చూపెడుతున్నా, ఇంట్రెస్ట్ ఉంటే చెప్పుర్రి. మళ్ళీ దీన్ని అయిపోయిన తర్వాత మనం రేపు వెళ్ళిపోతున్నాం కాబట్టి ఇప్పుడు వీడియో. టైర్లు అయితే సిల్ టైర్లు ఉన్నాయి.
हाँ, नमस्ते।
నమస్తే భయ్యా, कैसे हो? టైల్ ల్యాంప్ డ్యామేజ్ ఉంది. बोलो भैया।
एक इको स्पोर्ट है, देख लेना, मेरे ब्रदर की है, पर्सनल गाड़ी, two thousand nineteen, white colour type.
model अभी है?
हाँ, घर पे खड़ी है।
आप आते दुकान में?
मैं भी आ रहा हूँ टेन मिनट।
ठीक है, आ जाता। ఈకో స్పోర్ట్ ఉందంట అమ్మకానికి, ఇంటి దగ్గర ఉంది, చూసుకోమంటుండు. డైరెక్ట్ కస్టమర్ టు కస్టమర్ బండ్లు కొన్నామనుకో ఇట్లనే ఉంటాయి సార్. అదే మనం డీలర్ దగ్గర కొంటే ఈ తో ఈ సొట్టలు బిట్టలు ఇవన్నీ పోతాయి, బంపర్లు డ్యామేజ్లు. ఈ బండి మీరు ఇదంతా అయినాక చూడుర్రి, చెక చెక మెరుతుంది. ఇది ఇప్పుడు డైరెక్ట్ మనం ఇట్లనే చూపెడుతున్నాం కాబట్టి. ఇగో ఇక్కడ బానట్, ఈ బానట్ దగ్గర కూడా దెబ్బ తాకింది. రెండు వేల పంతొమ్మిది మ్యానుఫ్యాక్చరింగ్, లక్ష తిరిగింది. మారుతి ERTIGA ZDi plus, లక్ష ఎనిమిది వేలు తిరిగింది sir. Auto climate, alloy wheels, A B S, four power windows, power steering, central A C. Bonnet original ఉంది, కాకపోతే ఒకసారి ఓపెన్ చేసిర్రు. ఓపెన్ చేసి రిపేర్ చేసి మళ్ళీ ఫిట్ చేసిర్రు. ఈ బోల్టులు కొత్త ఇవి, బానట్ బండితో వచ్చిన బోల్టులు కావు ఇవి. Front position original, timing chain ఇంకా చేంజ్ కాలేదు. ఫ్రంట్ పొజిషన్ అయితే జెన్యున్ ఉంది. ERTIGA డీజిల్, మెరూన్ కలర్, ఢిల్లీలో అమ్మకానికి ఉంది సార్. ఇంట్రెస్ట్ ఉంటే చెప్పుర్రి. మొత్తం అయిన తర్వాత మనకు బండి హ్యాండ్ ఓవర్ చేస్తారు. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.